అది సూర్యాపేట జిల్లా కోదాడ మండలం కోదాడ. నేను మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని
IHZEX AAYUR HOSPITALS.
Ayurveda హాస్పిటల్కి వచ్చాను గుంటూరు. నాకు ఇంత గతంలో క్రియాటిన్ 2.2 ఉంది. నాకు ఎటువంటి ఈ మందులు ఆయుర్వేదం వాడటం వల్ల నాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. క్రియాటిన్ కూడా తగ్గింది. ఇప్పుడు 2.2 ఉంది.
గతంలో ఎంత ఉండేది? క్రియాటిన్ 2.2 ఉండేది. ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు 1.1.
1.1. 3 నెలలు వాడారు మందులు?
2 నెలలు వాడాము.
2 నెలలు అయిపోయింది. క్రియాటిన్ గతంలో 2.2 ఉందని ఇక్కడ రాసాం మీకు.
అవును.
ఓకే కదా?
ఇప్పుడు
ఇప్పుడు 1.1కే వచ్చి చూసారా?
అవును.
మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ రాలేదు కదా?
లేదు లేదు.
ఇదిగోండి క్రియాటిన్ రేంజ్ చూడండి, 1.5 అండి జనరల్గా. ఇక్కడ 1.1 అంటే ఇతనికి క్రియాటిన్ కూడా తగ్గింది. గతంలో 2.2 మేము చూసినప్పుడు, డాక్టర్ గారు చూసినప్పుడు 2.2 ఉండేది క్రియాటిన్. అలాంటిది ఇప్పుడు ఇతని క్రియాటిన్ కూడా తగ్గింది. మోకాళ్ళ నొప్పులు తగ్గాయండి?
కొద్దిగా పర్లేదు.
పర్లేదు. అది నొప్పులు కొంతవరకు పర్లేదు. ఇంతకుముందు నడవలేకపోయేవారా?
అవును.
అది ఈ మీకు ఆయుర్వేదం వాడటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. కిడ్నీలు కూడా బాగా అవుతాయని నిరూపించిందా ఆయుర్వేదం?
ఇబ్బంది ఏం లేదు.
తగ్గింది కదా? Okay, thank you.